Right. Hi, hello, నమస్తే అందరికీ. Welcome to T L G studies. Okay, ఈ రోజైతే ఈ వీడియోలో ఒక ప్రవేశ ప్రవేశాలకు సంబంధించి అడ్మిషన్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ వివరాలను అయితే ఈ వీడియోలో అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఏంటిది అని చూసినట్లయితే తెలుగు శాఖ మద్రాసు విశ్వవిద్యాలయము, తెలుగు డిపార్ట్మెంట్ మద్రాసు విశ్వవిద్యాలయానికి సంబంధించి ఒక అడ్మిషన్ నోటిఫికేషన్. ఏది? ఎంఏ తెలుగు ప్రవేశానికి దరఖాస్తుల ఆహ్వానము. మరి ఇది ఆన్లైన్ అప్లికేషన్ అని అంటే ఆన్లైన్ అప్లికేషన్లోనే ఆల్రెడీ ఏప్రిల్ ఇరవై మూడవ తారీఖు నాడు ఇదైతే నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ప్రారంభమైతే అప్లికేషన్ల ప్రారంభం ఏప్రిల్ ఇరవై మూడవ తారీఖు నాడు ప్రారంభమైంది. చివరి తేదీ వచ్చేసి జూలై ఏడు రెండు వేల ఇరవై ఐదు. ఇక్కడ ఏమన్నాడు అని అంటే మద్రాసు విశ్వవిద్యాలయం తెలుగు శాఖలో ఎంఏ తెలుగు ప్రవేశానికి ఆసక్తి అర్హత కలిగినటువంటి అభ్యర్థుల నుండి దరఖాస్తులను అయితే స్వీకరించడము జరుగుతుంది అని అన్నాడు. ఆన్లైన్ అప్లికేషన్ పూర్తి చేసి సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేసినటువంటి అప్లికేషన్ ఫారంను ప్రింట్ తీసుకొని అర్హత కలిగినటువంటి సర్టిఫికెట్లను జత జతపరిచి ఈ చిరునామాకైతే పంపాలి. Doctor Vistali Shankarrao, professor and head, department of Telugu, university of Madras, Chennai. అంటే ఇక్కడ ఆన్లైన్లో అప్లికేషన్ చేయాలి. ఫస్ట్ ఆన్లైన్లో అప్లికేషన్ చేసి ఆన్లైన్లో అప్లికేషన్ చేసిన తర్వాత ఆ ఆన్లైన్లో అప్లికేషన్ చేసిన తర్వాత ప్రింట్ తీసుకొని దానికి సంబంధించినటువంటి ఆ డిగ్రీ సర్టిఫికేట్ కానివ్వండి, క్యాస్ట్ సర్టిఫికేట్ కానివ్వండి, అవన్నిటిని జత చేసి ఆ చిరునామాకు పంపాలి. ఎక్కడ మరి ఇక్కడ గూగుల్లోకి వెళ్ళి మద్రాస్ యూనివర్సిటీ వెబ్సైట్లో పీజీ అడ్మిషన్స్ రెండు వేల ఇరవై ఐదులోకి వెళ్ళి అప్లికేషన్ పూర్తి చేసి పంపవచ్చు. నా వెబ్సైట్ లింక్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. వివరాలకు కూడా ఇక్కడ ఈ ప్రాస్పెక్టస్ అనేటువంటిది కూడా ఇక్కడ ఇవ్వడము జరిగింది. ఇంకా మీకు ఏదైనా సమాచారం ఇట్లా కావాలి అనుకుంటే డాక్టర్ పాండురంగం కాళీయప్ప అనేటువంటి ఆయన సెల్ ఫోన్ ఇచ్చారు. డాక్టర్ మాదా శంకరబాబు యొక్క సెల్ ఫోన్ నెంబర్ ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా తెలుగు శాఖ అధ్యక్షుడు మరి డాక్టర్ ఆచార్య విస్తాలి శంకర్రావు గారి యొక్క ఫోన్ నెంబర్ కూడా ఇవ్వడము జరిగింది. కాబట్టి ఎవరైతే మద్రాసు చుట్టుపక్కల వాళ్ళు ఉన్న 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 వాళ్ళైనా కానీ, అదేవిధంగా మద్రాసులో చేయాలనేటువంటి ఆశ ఉన్న వాళ్ళైనా కానీ, ఆసక్తి ఉన్నటువంటి వాళ్ళు కానీ ఇక్కడైతే అప్లై అయితే చేసుకోండి. అలాగే మరి ఎగ్జామ్ అనేటువంటిది ఎట్లా పెడతారు, ఎట్లా అయ్యింది, ఎట్లా తీసుకుంటారు అనేటువంటి డైరెక్ట్ అప్లికేషన్ ద్వారానే తీసుకుంటారు అంటే మీరైతే అప్లై చేయండి. దీనికి సంబంధించినటువంటి ఈ సమాచారం పూర్తి సమాచారంగా అంటే ఇక్కడ మనకు ఫోన్ నెంబర్లు ఉన్నాయి కాబట్టి వాళ్ళ ఫోన్ చేసి అడిగినా కానీ వాళ్ళైతే పూర్తి సమాచారం అయితే ఇవ్వడం జరుగుతుంది. మద్రా మద్రాస్ యూనివర్సిటీలో ఎంఏ తెలుగు అనేటువంటిది చేయడానికి అయితే అవకాశం అయితే లభిస్తుందండి. ఓకే, ఇది ఎంఏ తెలుగు ప్రవేశాలకు సంబంధించి డైరెక్ట్ ఆన్లైన్ అప్లికేషనే. ఆన్లైన్ అప్లికేషన్ చేసేసి ఇది చివరి తేదీ జూలై ఏడు కాబట్టి ఇంకా సమయం ఉంది కాబట్టి ఎవరైనా అప్లై చేయాలనుకునేటువంటి వాళ్ళు ఉంటే అప్లై చేసుకోండి. ఓకేనా? Right, wish you all the best.